హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నారు. అది కూడా ఈ జులై 20 తేదీ నుండి ప్రారంభించబోతున్నారు. సో ఎవరికి కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రాష్ట్ర వ్యాప్తంగా 89,798 మంది ఎవరైతే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటారో వారికి ప్రభుత్వం కొత్త పెన్షన్లు మంజూరు చేయబోతుంది. అంటే మొన్నటి వరకు కూడా కొత్త పెన్షన్లు ఇస్తామని ప్రకటించడం జరిగింది. సో ఈ నెల జులై నుంచి అంటే జులై 20 తేదీ నుండి 25వ తేదీ మధ్యలో వీరికి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి మంజూరు చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు భర్తకి పెన్షన్ వస్తూ ఉండి ఒకవేళ భర్త చనిపోతే భార్య ఉంటారు కదా, వారికి భర్తకు వచ్చేటటువంటి పెన్షన్ని బదిలీ చేయడం జరుగుతుంది. వారికి మినిమం వయసు 45 దాటి ఉండాలి. 59 మధ్యలో ఉన్న ఇబ్బంది ఏమీ లేదు. మినిమం వయసు దాటి ఉండాలి. అలాగే వయసు తక్కువగా ఉన్నవారికి, భర్త చనిపోయిన వారికి ఎటువంటి ఆర్థిక సహాయం రాదు. సో బీమా డబ్బులు మాత్రం ప్రభుత్వం చెల్లించడం జరుగుతుంది. అలాగే వీరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటే ఎవరైతే జగన్ గారు పరిపాలించినప్పుడు కొంతమంది వికలాంగులు పెన్షన్స్ మేము కోల్పోయాం, వివిధ కారణాల వల్ల మా పెన్షన్స్ తొలగించారని నారా లోకేష్ గారికి వినతి పత్రాలు అందించారో వారికి కూడా ప్రభుత్వం పెన్షన్లు మంజూరు చేయబోతుంది. సో వికలాంగులకు అలాగే కిడ్నీ బాధితులకు ఎవరైతే మానసిక రోగులు ఉంటారో వారికి, అలాగే చెవిటి వారికి, ఇలా కొంతమందికి మీకు అసలు డిసేబిలిటీ లేదని అధికారులు కొంతమందిని డిసేబిలిటీ ఉన్నా కూడా వారికి పెన్షన్స్ తొలగించడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా తిరిగి ప్రభుత్వం ఈ పెన్షన్లు మంజూరు చేస్తుంది. ఈ నెల నుంచి వారికి పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. ఒకటి, భర్త మరణించిన మహిళలు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే వికలాంగులు ఎవరైతే వివిధ కారణాల వల్ల పెన్షన్స్ కోల్పోయిన వాళ్ళు ఉంటారో వారికి, అలాగే కొంతమంది వికలాంగులకు ఎలక్ట్రికల్ ట్రై సైకిల్స్ ప్రభుత్వం అందిస్తుంది. ఎమ్మెల్యేల ప్రోత్సాహంతో ఎలక్ట్రికల్ ట్రై సైకిల్స్ ఇంతకు ముందు ఏవో మామూలుగా చేతితో తొక్కుని ఉండేవి. ఇప్పుడేమో ఎలక్ట్రికల్ ట్రై సైకిల్స్ అంటే వెనకాల బ్యాటరీ ఉంటుంది. వాళ్ళు జస్ట్ ఛార్జింగ్ పెట్టుకుంటే చాలు, ఆ ట్రై సైకిల్ మీద వారు చక్కగా వెళ్ళిపోవచ్చు. అవి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో వికలాంగులకు అందించబోతుంది.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.